మేనేజ్మెంట్లో నేను ఒక క్లాస్ చెప్తుంటానండి, దాని పేరు డాన్ రిస్క్ మేనేజ్మెంట్ అని. మనం ఎప్పుడు హీరోల గురించే మాట్లాడుకుంటూ ఉంటాం. హీరోలకు ఒక్కరికే రిస్క్ మేనేజ్మెంట్ ఉంటుందని అనుకోకండి. విలన్లకి చాలా రిస్క్ మేనేజ్మెంట్ చాలా అవసరం. ఒక డాన్ ఉన్నాడు, ఆ డాన్కి కొన్ని ఇల్లు మెయింటైన్ చేయాలి, ఎదుర్కొంటే భూగృహాలు కూడా మెయింటైన్ చేయవలసి రావచ్చు. దానికి సంబంధించిన ఆధారపడ్డ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో, కేడర్ ఉన్నారో, కేడర్ అందరికీ కుటుంబాలు అంటే ఆ కుటుంబాలకు సంబంధించిన ఆర్థిక వనరులు దాన్నే సమకూర్చాలండి. ఏ క్షణంలో ఏ దాడి జరుగుతుందో తెలియదు. ఆ దాడులకి సరిపడగా వ్యూహాలు రచించుకోవాలండి. అంతే, ఎంత క్రియేటివ్ బ్రెయిన్ అండి. వాడే హీరో అయితే అంబానీ అయిపోతాడు. డాన్ అయ్యాడు కాబట్టి కేసులు ఉన్నాయి కానీ వాడికి అంత స్కిల్ ఉంటుందండి. స్కిల్ లేకపోతే కిల్ అయిపోతాడు. ఎస్ ప్లస్ స్కిల్ అంటే స్కిల్ అనమాట. స్కిల్ కిల్ స్కిల్ లేకపోతే కిల్ అయిపోతాడండి. ఏ క్షణంలోనైనా సరే దాడులు జరగచ్చు. కుటుంబంలో అందరూ కూడా ఆధారపడి ఉంటారు. అలాగే అతన్ని దేవుడిగా కొలిచే కొంతమంది ప్రజలు కూడా ఉంటారండి. ఆ సపోర్టు వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఏదైనా వచ్చి ఒక సమస్య చెప్పుకున్నప్పుడు ఆ సమస్యకు పరిష్కరించుకోవడానికి వీళ్ళకి వ్యూహాలు, ఎవరితోటి ఈ పని ఫినిష్ అవుతుంది, ఎవరితోటి కాంటాక్ట్ చేయాలి, దానికి సంబంధించిన లాలు కానీ కోడింగ్లు కానీ అన్నీ తెలియాలండి. ఈవెన్ పట్టాదారు పాస్బుక్ దగ్గర నుంచి రకరకాల యాక్ట్లు తెలియాలి, అగ్రికల్చరల్ యాక్ట్లు తెలియాలి, లీగల్ డాక్యుమెంటేషన్ గురించి తెలియాలి, పోలీసుల యొక్క క్రిమినల్ సంబంధించిన కోర్టులు తెలియాలి, కోర్టులు లాయర్లు ఎలా డీల్ చేయాలో తెలియాలి, రాజకీయ నాయకులతో ఎలా డీల్ చేయాలో తెలియదు, ప్రజలతో ఎలా డీల్ చేయాలో తెలియదు, కార్యకర్తలతో ఎలా డీల్ చేయాలో తెలియదు. ఏ క్షణంలో ఎప్పుడు ముఖ్యంగా ఆ డన్నాలన్నింటికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఓన్ ప్రాపర్టీస్ కావచ్చు, రెంటెడ్ ప్రాపర్టీస్ కావచ్చు, చాలా ఖర్చు అవుతుందండి. మళ్ళీ వాళ్ళందరూ వెహికల్స్ మెయింటైన్ చేయాలి, ప్లస్ వెపన్స్ మెయింటైన్ చేయాలి, ప్లస్ డ్రెస్సింగ్ కోడ్ ఉంటుంది, ప్లస్ ఆ విలన్ల యొక్క పిల్లలు దేవుని దండం పెట్టుకుంటారు, భక్తి ఎక్కువ, వాళ్ళ శాంత స్వరూపులు, భక్తి భావన ఎక్కువ, వాళ్ళు తగినట్టుగా రక్షణ కలిగజేయాలి. ఈ అన్ని వ్యూహాలు రిస్క్ మేనేజ్మెంట్లో చాలా ప్రధానమైందండి. ఈ రిస్క్ మేనేజ్మెంట్ కానీ మీకుంటే మీరు హీరో అవుతారు, డాన్ అవ్వక్కర్లేదండి. డాన్ టు డస్క్ కానీ మీరు కరెక్ట్గా వ్యూహాత్మకంగా ఉంటే, డాన్ టు డస్క్ కానీ ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా మీరు వ్యూహాత్మకంగా ఉంటే, మీరు మీ రంగంలో రిస్క్ మేనేజ్మెంట్ ద్వారా, లీడర్షిప్ క్వాలిటీ ద్వారా, నైపుణ్యాల ద్వారా, స్కిల్స్ ద్వారా ఆ లెవెల్కి వెళ్ళిపోతారు. అలా అవ్వడానికి తగినట్టుగా GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డెవలప్ చేస్తున్నాను, డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ని. ఈ రెండు యాప్లను డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊర్లో నా ప్రోగ్రాం కావాలంటే అరేంజ్ చేసుకోండి, లేదంటే ఆన్లైన్లో నా ప్రోగ్రాం కోసం సంప్రదించండి. ఆరు సండే సండే సఫలు.